ఇంటికి పోయినా వస్తా మంచిగా.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత.
సుఖము
కట్టినా ఇవి ఆవులు?
పరుపులు కట్టినాయి, ఆరు ఆరు వందలు ఉండే పని పోయినాయి, అన్ని పోయినాయి.
పని కూడా అవుతాయా?
నెంబర్ వన్ పని.
తొలసూరా ఇప్పుడు?
తొలసూరు.
ఎన్ని నెలలు ఉంటాయి చూడు ఇవి?
ఇవి చూడు, ఒకటి దగ్గరికి ఒకటి రెండు నెలలకు, ఒకటి మూడు నెలలకి ఇట్లా.
రెండు నెలలు ఒకటి, మూడు నెలల లోపల ఒకటి ఇంతది. ఎంత రెండింటికి?
లక్ష నలభై ఐదు వేలు చెప్పిన.
చెప్పుకొని లక్ష నలభై ఐదు అడు,
లక్ష లక్ష పదహైదు వేలు అడుగుతున్నారు.
లక్ష పదహైదు అడుగుతుండ్రు. మీరు ఇచ్చే రేటు?
లాస్ట్ లక్ష ముప్పై అయితే ఇస్తాను.
లక్ష ముప్పై అయితే ఇస్తావు. ఏ ఊరు?
చందాపురం.
చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు?
సుధాకర్.
సుధాకర్. నెంబర్ చెప్పు.
Nine seven zero five four six nine one six four.
Nine seven zero five four six nine one six four. సేద్యం పనులు అయితే చేసినాయంట. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకో. పో నడిపి, అట్లా నడిపి.
అడ్డవండి తీయను మంచిగా ముందర కానీ మంచిగా ఉంటుందా? వాళ్ళు ఏమైనా మంచిగా వస్తుంది. మళ్ళీ కట్టుకరా, మళ్ళీ ముందర మొక్కం ముందర మొక్కం తలకాయలు తీయనా అడుగుతున్నారు.
నువ్వెంత అన్నావు?
ఇంకా నేను లక్ష ముప్పై ఇస్తాను, లక్ష నలభై ఐదు.